Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
కమిటీ జగిత్యాల జిల్లా ఆధ్వర్యంలో చేపట్టబోయే మన భారత సైనిక దళానికి సంఘీభావ ర్యాలీగా మనం ఈరోజు చేపట్టబోతున్న ఈ ర్యాలీకి విచ్చేసిన వాళ్ళందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం అందరం ఇలాగే కలిసికట్టుగా ఒక ర్యాలీ అనేది నిర్వహించి, మరి అక్కడ బార్డర్లో ఎవరైతే సైనికులు పోరాడుతున్నారో వాళ్ళందరికీ మన అందరి యొక్క సంకల్ప బలం మరియు సమిష్టి తత్వం వాళ్ళందరికీ ఒక స్ఫూర్తిలాగా పనిచేసి, మరి వాళ్ళందరూ మన కోసం రక్షణగా ఉండి అక్కడ పనిచేస్తున్నారు. మనందరికీ తెలుసు, ఒక 15 రోజుల క్రితం ఒక కన్నీటి రోజు, ఒక చీకటి రోజు మనం చూసాం. దాదాపు 26 మంది మహిళలు వారి యొక్క మాంగళ్యాన్ని కోల్పోయినారు. సోఫియా ఖురేషి మరియు వ్యోమికా సింగ్ ఇద్దరు మహిళా ఉద్యోగుల నేతృత్వంలోనే 15 రోజుల క్రితం మనందరికీ తెలుసు, ఒక బ్లాక్ డేగా మనందరం వర్ణించుకున్నాము. మరి ఒక 26 మంది భారతీయులను ఒక పర్యాటకులుగా కాశ్మీర్ వెళ్ళిన సందర్భంలో ఒక ఉగ్రమూకలు దాడి చేసి విచక్షణ రహితంగా వాళ్ళందరినీ